అందరికీ నమస్కారం. నేను మీ దేవి. ప్రేమ్ ప్రయాణం ఒకటో భాగం. రచయిత నాని గారు. గుంటూరు జిల్లాలోని ఒక మారుమూల గ్రామమైన పల్లెటూరులో ఒక మాటలు రానివాడైన మాణిక్యరావుకి ఆ పక్కనే ఉన్న పల్లెటూరైన చిన్నపాలెంలో ఉండే పద్నాలుగు సంవత్సరాలు గల సుగుణకుమారికి వివాహం జరిగింది. పెళ్లి జరిగిన రెండు సంవత్సరాలకు ఒక అమ్మాయి పుట్టింది. ఆ అమ్మాయికి కీర్తన అని పేరు పెట్టారు. కానీ ఆ అమ్మాయి పుట్టిందని మాణిక్యరావుకి కోపం వచ్చి నెల రోజుల పాటు ఇంటికి కూడా వెళ్ళలేదు. ఎందుకంటే మగపిల్లలంటే మాణిక్యరావుకి ఇష్టం. ఇంకా చేసేదేం లేక ఆ అమ్మాయిని ఒక పదేళ్ల పాటు పెంచి ఆ తర్వాత హాస్టల్లో పడేశాడు. ఈ పదేళ్లలో కూడా ఆ చిన్నమ్మాయికి సుగుణకుమారికి నరకమే చూపించాడు. ఆరవ తరగతికి ఆ అమ్మాయిని హాస్టల్లో పడేస్తానని మాణిక్యరావు అంటే మొదట సుగుణకుమారి ఒప్పుకోలేదు. మాణిక్యరావుకి కోపం వచ్చి రెండు రోజులు వాళ్ళిద్దరికీ సరిగ్గా అన్నం పెట్టలేదు. సుగుణకుమారి బాగా ఆలోచించి ఇక్కడ ఉంటే నన్ను నా కూతుర్ని ఇలాగే వేధింపులు పెడుతూనే ఉంటాడు, కనీసం నా కూతుర్నైనా సరే ఈయన గారి బారి నుంచి తప్పించుకోవాలి, కాపాడాలి అని కీర్తనని హాస్టల్లో వేసేస్తారు ఆవిడ. తర్వాత సుగుణకుమారి మళ్ళీ గర్భవతి అయింది. ఈసారి అయినా మాత్రం అబ్బాయి పుట్టకపోతే ఇంకా పుట్టింటికే వెళ్ళిపో, కాదని మళ్ళీ ఈ ఇంటికి వస్తే పైకే పంపించేస్తాను అని హెచ్చరించాడు మాణిక్యరావు. సుగుణకుమారికి భయం అలుముకుంది. ఎందుకంటే ఇప్పటికే అతని వల్ల ఆమెకి నరకం చూపిస్తున్నాడు కనుక ఇప్పుడు కనుక అబ్బాయి పుట్టకపోతే తన పరిస్థితి ఏంటా అని భయంతోనే ఉండేది. ఇలా చాలా రాత్రులు భయం భయంగా పస్తులతో పడుకునేది. అలా అలా ఎనిమిది నెలలు గడిచిపోతాయి. ఒకసారి సుగుణకుమారి అలా బయటికి వెళ్ళి వస్తుండగా ఆమెను అమాంతం ఒక బైక్ వచ్చి గుద్దేసింది. మాణిక్యరావు వాళ్ళ బంధువులు వెంటనే ఆమెను హాస్పిటల్కి తీసుకుని వెళ్లారు. అక్కడ డాక్టర్ వారిని ఐసీయూలో పెట్టాడు. ఆమెకి ట్రీట్మెంట్ చేశారు. కాలికి చేతికి గాయాలయ్యాయి. వాటికి కూడా కట్లు కట్టారు. అంతా సద్దుమణిగింది. ఇంటికి తీసుకువెళ్ళండి, ఆమె కాలికి చేతికి గాయాలయ్యాయి కాబట్టి తనని జాగ్రత్త జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పి వెళ్ళబోతూ ఉండగా ఐసీయూ గది నుంచి అరుపులు వినపడింది. డాక్టర్ ఏం జరిగిందో అని రూమ్లోకి వెళ్ళి చూడగా సుగుణకుమారి నొప్పులు పడుతోంది. మరి ఈసారి ఎవరు పుడతారో అని సుగుణకుమారి భయంతోనూ, మాణిక్యరావు ఈసారైనా అబ్బాయి పుడతాడని మిగతా బంధువులు అబ్బాయా అమ్మాయా అని అందరూ కూడా ఎదురు చూస్తూ ఉండగా ఒక్కసారిగా ఆకాశంలో నుంచి ఒక పిడుగు పడింది ఆ హాస్పిటల్ దగ్గర ఉన్న ఒక చెట్టు మీద. వెంటనే ఒక మెరుపు కూడా హాస్పిటల్ దగ్గర పడింది. దట్టమైన వర్షం కురుస్తోంది. సుగుణకుమారి అప్పుడే ప్రసవించింది. ఇంకా అంతే స్పృహ కోల్పోయింది. అలా రెండు గంటల సేపు స్పృహ లేకుండా పడిపోయి ఉంది. అప్పుడే మెలకు వచ్చింది సుగుణకుమారికి. తనకు పుట్టిన బిడ్డ ఎవరో చూసుకున్నాను పక్కకు చూసింది. అక్కడ తన బిడ్డ లేదు. గది మొత్తం చూసింది, కనబడలేదు. తన చుట్టుపక్కల ఎవరూ లేరు. తనకి ఎవరు పుట్టారు అన్న మాట పక్కన పెడితే అసలు తన బిడ్డ ఏమైందో తెలియక అల్లాడిపోతోంది సుగుణకుమారి. లేవలేకపోతోంది తన బెడ్ మీద నుంచి.
అప్పుడే గది తలుపులు తెరుచుకుని ఒక నర్సు లోపలికి వచ్చింది. సుగుణకుమారి ఆ అమ్మాయిని పిలిచి తన దగ్గరికి వచ్చిన వెంటనే ఆ అమ్మాయి మీద ప్రశ్నల వర్షం కురిపించింది. నా బిడ్డ ఏది? నా బిడ్డను ఎవరు తీసుకెళ్లారని. దానికి ఆ అమ్మాయి నేను ఇప్పుడే డ్యూటీకి వచ్చింది, నాకేం తెలియదండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సుగుణకుమారికి ఏడుపు ఆగలేదు, దుఃఖం తన్నుకొస్తోంది. అలాంటి సమయంలో తనకు ఎవరూ తోడు లేకుండా పోయారు. అలానే లేవడానికి ప్రయత్నిస్తూనే ఉంది. ఇంకా లాభం లేదని అరవాలని ప్రయత్నించింది, కానీ తన వల్ల కావటం లేదు. నీరసం వల్ల ఎలాగోలా లేచి కూర్చుంది. కాలు కింద పెట్టి మెల్లిగా నడుస్తోంది. తన బిడ్డ ఏమైందో తెలియక అల్లాడిపోతూ ఉన్న సుగుణకుమారి ఒక్కసారిగా పడిపోతూ ఉండగా ఒక రెండు చేతులు ఆమెను పడకుండా పట్టుకున్నాయి. తనను పట్టుకుంది ఎవరా అని చూస్తే లోకయ్య. సుగుణకుమారి లోకయ్యను చూసి ఏడుస్తూనే అతన్ని కౌగిలించుకుంది. లోకయ్య ఆమెను దగ్గరకు తీసుకుని బెడ్ మీద కూర్చోబెట్టాడు. ఆమెకు మంచినీళ్ళు తాగించాడు. తర్వాత లోకయ్య నుంచి వచ్చిన ఒక్క ప్రశ్న సుగుణకుమారికి ఎంతో ధైర్యాన్ని, సంతోషాన్ని తెచ్చిపెట్టాయి. ఆమెకు ఒంటరిని అనే ఫీలింగ్ పోయింది. ఆ ఒక్క ప్రశ్న విన్న వెంటనే సుగుణకుమారి ఎగిరి గంతులు వేసేంత పనిచేసింది. సుగుణకుమారి లోకయ్యని ఇంకొకసారి ఆ ప్రశ్న అడగవా అని అడుగుతుంది. దానికి లోకయ్య, నీకు పుట్టిన నా మేనల్లుడు ఎక్కడా అని మరలా అడిగాడు. అప్పుడే డోర్ తెరుచుకుంటూ మాణిక్యరావు వచ్చాడు. మాణిక్యరావు వచ్చిన వెంటనే మాణిక్యరావు వాళ్ళ అమ్మగారు భాగ్యమ్మ పిల్లోడిని చేత్తో పట్టుకుని గదిలోకి వస్తుంది. సుగుణకుమారి ఆ పిల్లవాడిని చూసి అమాంతం ఆమెను చేతుల్లోకి తీసుకొని తన బిడ్డను ముద్దులతో ముంచెత్తింది. ఆ బిడ్డను చూసి ఏడుస్తూనే ఆ బిడ్డను హత్తుకుంటుంది. చాలా కాలం తర్వాత సుగుణకుమారి మనస్ఫూర్తిగా నవ్వుతుంది. ఆమె ఆ బిడ్డను చూసి ఎంతగానో మురిసిపోతుంది. మాణిక్యరావు కూడా పక్కకొచ్చి కూర్చున్నాడు. అప్పుడే కూతురు కీర్తన కూడా హాస్టల్ నుంచి వచ్చింది. మాణిక్యరావు కీర్తనను కూడా దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టుకుని తన ఒళ్ళో కూర్చోబెట్టుకున్నాడు. సుగుణకుమారి అయితే తన పిల్లాడిని అంతే హత్తుకొని ఉంటుంది. ఆ నలుగురు కుటుంబంగా కలిసి నవ్వుకుంటూ ఉంటే భాగ్యమ్మకి మాత్రం ఎనలేని సంతోషం వేసింది. నా మనవడు పుట్టి పుట్టగానే నా కొడుకు కుటుంబాన్ని మొత్తం బాధ నుంచి సంతోషంలోకి నెట్టివేశాడు. ఇలానే నా కొడుకు కుటుంబం మొత్తం సంతోషంగా ఉండిపోవాలని మనసులోనే అనుకుంది. ఆ తర్వాత రోజు ఉదయం ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. సుగుణకుమారి మాత్రం పిల్లాడిని వదలలేదు. భాగ్యం మేము మనవరాల్ని వదలట్లేదు. పిల్లవాడిని చూడటానికి బంధువులందరూ వస్తున్నారు. ఆ పిల్లవాడిని చూసి మురిసిపోతున్నారు. అయితే వచ్చిన బంధువులలో ఒక ముసలావిడ అబ్బాయికి ఏం పేరు పెడుతున్నారని అడిగింది. దానికి భాగ్యమ్మ, నా మనవడు పుట్టడంతోనే నా కొడుకు కుటుంబానికి సంతోషాన్ని తెచ్చిపెట్టాడు. అలాగే ఆ కుటుంబానికి ప్రేమని పరిచయం చేశాడు. కాబట్టి నా మనవడికి ప్రేమ్ కుమార్ అనే పేరు పెడతాను. అందరూ ఆమె నిర్ణయాన్ని గౌరవిస్తారు. కాబట్టి ఆమె నిర్ణయాన్ని ఎవరూ కాదనలేరు. అందరూ ఆమె చెప్పిన మాటని సరైనదని భావించారు. పిల్లవాడికి ప్రేమ్ కుమార్ అనే పేరు పెట్టారు. భాగ్యమ్మ ఆ పిల్లోడికి బారసాల ఫంక్షన్ జరిపించింది. ఆరు నెలల తర్వాత సుగుణకుమారి పిల్లవాడికి పాలు ఇవ్వలేదు. ఆ రోజు ఉదయం మాణిక్యరావుకి అన్నం ఇచ్చి వద్దామని పొలం వెళ్ళింది. మధ్యాహ్నం తిరిగి ఇంటికి వస్తుంది. సుగుణకుమారి అలా ఇంటి లోపలికి వెళ్ళి చూడగా అంతే, ఒక్కసారిగా షాక్ కొట్టినట్లు కుప్పకూలి పడిపోయింది. అక్కడ పిల్లాడు ఫిట్స్ వచ్చి కొట్టుకులాడుతున్నాడు. అలాగే నాలుకని బయటకు లాగేసుకుంటున్నాడు. అంతలోని భాగ్యమ్మ వాళ్ళిద్దరినీ ఆ వీధిలో ఉన్న ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి తీసుకుని వెళ్ళింది. ఆయన ఫిట్స్తో కొట్టుకులాడుతున్న పిల్లాడిని చూసి వెంటనే పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్ళండి అని చెప్పడంతో భాగ్యమ్మ వెంటనే వాళ్ళిద్దరిని ఆటోలో పెద్ద ఆసుపత్రికి తీసుకెళ్ళింది. అక్కడ భాగ్యమ్మ హాస్పిటల్ లోపలికి వస్తూనే డాక్టర్ గారు డాక్టర్ గారు అని అరుచుకుంటూ వస్తుంది. వెంటనే అక్కడ ఉన్న డాక్టర్లు నర్సులు వారిని చూడగా పిల్లాడు నోట్లో నుంచి రక్తం కక్కుంటున్నాడు. వెంటనే పిల్లాడిని ఎమర్జెన్సీ రూమ్కి షిఫ్ట్ చేయమన్నారు. ఒక డాక్టర్ పిల్లాడిని చూడటానికి వెళ్ళాడు. ఇంకొక డాక్టర్ సుగుణకుమారిని చూడటానికి వెళ్ళాడు. డాక్టర్ సుగుణకుమారిని చూసి ఏమైందని తన వాళ్ళని అడగగా పిల్లాడిని అలా చూసి పడిపోయిందని చెప్పారు వాళ్ళు. డాక్టర్ సుగుణకుమారికి ఇంజెక్షన్ ఇచ్చి అలా బెడ్ మీద పడుకోబెట్టారు. డాక్టర్ సుగుణకుమారికి టాబ్లెట్స్ రాయబోతుండగా నర్సు వచ్చి డాక్టర్ త్వరగా రండి, పిల్లోడి పరిస్థితి చేయి దాటిపోయేలా ఉందని చెప్పి డాక్టర్ని తీసుకువెళ్ళింది. ఒక్కసారిగా ముగ్గురు డాక్టర్లు లోపలికి వెళ్ళి సరిగ్గా గంట తర్వాత ఒక డాక్టర్ కంగారుగా బయటకు వచ్చి ఎవరికో ఫోన్ చేసేవో సలహాలు తీసుకుని మళ్ళీ అంతే కంగారుగా లోపలికి వెళ్ళిపోయాడు. బయట ఉన్న భాగ్యమ్మకి కాళ్ళు చేతులు ఆడటం లేదు. ఇంకా కాసేపటికి డాక్టర్లు బయటకు వచ్చి అందరూ కర్చీఫ్తో ముఖం మీద చెమట తుడుచుకొని భాగ్యమ్మతో ఇలా మాట్లాడుతున్నారు. ఈ పిల్లాడు నిజంగా చాలా లక్కీ, ఎందుకంటే చావు చివరి అంచుల దాకా వెళ్ళొచ్చాడు. మేమేమైనా ఈ పిల్లాన్ని కాపాడలేకపోయే వాళ్ళం. కానీ అప్పుడే మా సీనియర్ డాక్టర్ రామచంద్రరావు గారు అప్పుడే అమెరికా నుంచి వచ్చి మాకు మామూలుగా ఫోన్ చేశారు. మేము వెంటనే ఆయనకి ఈ విషయం చెప్పి ఆయన సలహా తీసుకొని అతి కష్టం మీద మీ బాబుని కాపాడగలిగాం. Thank God. And ఇంకో విషయం, ఈ పిల్లాడికి ఎక్కువ మోతాదులో ఫిట్స్ మందు ఎవరో తాగించారు. అందులోనూ ఆ మందు చాలా పవర్ఫుల్ అయి ఉండాలి. ప్రస్తుతం అయితే మేము కాపాడగలిగాం, కానీ ఈ పిల్లాడికి ఇంక మీదట అంతా గండమే. ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ పిల్లాడి తల మీద ఎవరు గట్టిగా కొట్టకూడదు, మరియు అతను పెద్దయ్యే కొద్దీ అతనికి ఎలాంటి బాధ కలగకూడదు. అంటే డిప్రెషన్లోకి వెళ్ళేంత బాధ. ఈ రెండింటిలో ఏది జరిగినా తన ప్రాణాలకే ప్రమాదం. ఎందుకంటే మీ వాడి తలలో పెద్ద గండం ఉంది. అది ఎలాంటిదంటే మీకు అర్థమయ్యేలా చెప్పాలంటే మీ వాడి తలలో ఒక పెద్ద అగ్నిపర్వతమే ఉంది. అందులో ఉన్న లావా గట్టిగా ఉంటేనే ఆ అగ్నిపర్వతం బద్దలవ్వకుండా ఉంటుంది. ఏమాత్రం తేడా వచ్చి అగ్నిపర్వతం బద్దలైతే మాత్రం మీ వాడిని కాపాడటం ఎవరి తరం కాదు. పిల్లాడిని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి డాక్టర్ ఒకటికి రెండు సార్లు చెప్పి వెళ్ళిపోయాడు. భాగ్యమ్మ ఒక్కసారిగా నుంచున్న చోటే అంతే కూర్చుండిపోయింది. భాగ్యమ్మకి దుఃఖం తన్నుకొస్తోంది. కళ్ళ వెంబడి కన్నీరు కారిపోయింది. అప్పుడే అక్కడికి వచ్చిన రాణమ్మ ఏడుస్తున్న భాగ్యమ్మను చూసి ఆమె దగ్గరికి వెళ్ళి ఏమైందని అడుగుతుంటే భాగ్యమ్మ ఏడుస్తూనే విషయం మొత్తం చెప్పేసింది. రాణమ్మకి ఒక్కసారిగా గుండెల్లో రైలు పరిగెత్తినట్లుగా అనిపించింది. రాణమ్మ అలా వెళ్ళి డోర్ అద్దంలో నుంచి పిల్లవాడిని చూడగా ఆమెకి ఏడుపు వచ్చేస్తూ ఉంది. రాణమ్మ అలా ఏడుస్తూ ఉండగా భాగ్యమ్మ రాణమ్మ దగ్గరికి వచ్చి ఆమెను ఓదార్చింది. అలాగే సాయంత్రం అయింది. ఊర్లో వాళ్ళకి విషయం తెలిసి చాలామంది బాబుని చూడ్డానికి హాస్పిటల్కి వచ్చారు. మాణిక్యరావు కూడా వాళ్ళతో పాటుగానే వచ్చాడు. ఇంతలో సుగుణకుమారికి మెలకు రానే వచ్చింది. సుగుణకుమారి లేచిన వెంటనే నా బిడ్డకి ఏమైందని అరుస్తోంది. అంతలో భాగ్యమ్మ లోపలికి వచ్చి నీ బిడ్డకి ఏం కాలేదు, పొద్దున్నే నువ్వు పిల్లాడికి పాలు ఇవ్వలేదు కదా, అందుకే పిల్లాడు ఆకలికి తట్టుకోలేక అలా పడిపోయాడని అబద్ధం చెప్తుంది. అక్కడ ఉన్న వారంతా కూడా అదే నిజమని నమ్మేశారు. ఆ విషయం విన్న సుగుణకుమారి బోరున ఏడ్చేసింది. అంతా నా వల్లే జరిగింది, నేనే పాపిష్టిదాన్ని అంటూ తల కొట్టుకుంటూ ఏడుస్తూ ఉంది. అందరూ కూడా ఆమెను ఓదారుస్తున్నారు. కొంచెం సేపటికి భాగ్యమ్మ బయటికి వెళ్ళడం చూసి రానమ్మ కూడా బయటకు వచ్చి ఆమెను టెర్రస్ మీదకి తీసుకొని వెళ్ళి ఎందుకు నిజం దాచారని అడుగుతుంది. దానికి భాగ్యమ్మ, నీ కూతురు ఒక్కపూట పాలు లేక అలా పడిపోయాడంటేనే ఇప్పటికి ఏడుపు ఆపట్లేదు, అలాంటిది అసలు విషయం తెలిస్తే తను ఏమైపోతుంది? పెళ్ళైన దగ్గర నుంచి కూడా పిల్లాడు పుట్టిన దాకా అంటే ఈ పది సంవత్సరాలలో నా కోడలు ఎప్పుడూ ఏడవటమే కానీ తను మనస్ఫూర్తిగా నవ్విందే లేదు. పిల్లాడు పుట్టిన ఈ ఆరు నెలల్లోనే నా కోడలు నవ్వుతూ సంతోషంగా తిరుగుతోంది. ఇప్పుడు నిజం చెప్పి ఆ నవ్వుని శాశ్వతంగా దూరం చేయమంటారా? నాకు అది ఏమాత్రం ఇష్టం లేదు. అందుకే తనకి ఎలా అబద్ధం చెప్పాను అని చెప్తుంది రానమ్మ. మరి పిల్లాడి సంగతి ఏంటి అని అడుగుతుంది. దానికి భాగ్యమ్మ నవ్వుతుంది. దానికి రానమ్మ ఎందుకులా నవ్వుతున్నారని అడిగితే దానికి భాగ్యమ్మ, వాడు నా మనవడు, నా మనవడు పులి, వాడికి ఏం కాదు, వాడు పుట్టి పుట్టడంతోనే నా కొడుకు కుటుంబాన్ని ప్రేమని పరిచయం చేశాడు. అలాగే నా కొడుకుని మార్చి నా మనవరాల్ని వాడికి దగ్గర చేశాడు. నా కోడలి ముఖంలో నవ్వును తీసుకొచ్చాడు. అలాగే నా బాధను ఒక్కసారిగా తీర్చి పడేశాడు. మళ్ళీ ఇప్పుడు వాడి వయసు ఆరు నెలలు మాత్రమే. అలాంటి పిల్లాడికి ఫిట్స్ మందు తాగించారు. అందులోనూ ఎక్కువ మోతాదులో తాగించారంట. అయినా సరే చావును కూడా గెలిచి బ్రతికాడు. మీకు ఒక విషయం అర్థం కావట్లేదు, అంత పవర్ఫుల్ మందు తాగాక కూడా బ్రతికాడంటే నా మనవడు ఇంకెంత పవర్ఫుల్ అయి ఉండాలి. వాడికి ఏం కాదు, అది వాడి కుటుంబం, వాళ్ళని వాడు ఎందుకు బాధలోకి నెట్టేస్తాడు అని చెప్పి ఇంకా పెద్దగా భాగ్యమ్మ నవ్వుతుంది. రానమ్మకైతే అలా ఏం అనిపించట్లేదు. సరేలే అయిపోయింది ఎటు అయిపోయింది కదా, దాని గురించి ఇంకా ఎందుకులే వదిలే అని ఆ విషయాన్ని పక్కన పెట్టి ఏదో ఆలోచిస్తూ ఉన్నదే. కానీ అంతలో ఒక్కసారిగా అసలు ఆ పిల్లాడికి మందు ఎవరు తాగించారు అని భాగ్యమ్మని అడుగుతుంది రానమ్మ. భాగ్యమ్మ కూడా అసలు ఈ విషయం గురించి ఆలోచించనే లేదు. భాగ్యమ్మ ఆలోచించి ఆలోచించి సరిగ్గా గమనించగా తనకు అర్థమైంది ఈ పని ఎవరు చేశారా అని. రానమ్మ, నాకైతే ఏం అర్థం కావట్లేదు, అయినా చిన్నపిల్లాడికి ఫిట్స్ మందు తాగించింది ఎవరో అని తెలియక సతమతమవుతూ ఉంది రానమ్మ. కానీ ఆ పని ఎవరు చేశారో అర్థమైన భాగ్యమ్మకి ఆ పని చేసింది ఎవరు, మరి చిన్నపిల్లవాడికి ఫిట్స్ మందు తాగించి పిల్లాడిని చంపాల్సిన అవసరం ఎవరికి ఉంటుంది అని రానమ్మ అంటుంది. నాకు అర్థమైంది వదిన, ఇది ఎవరి పనో అయినా నీకు చెప్పడం ఎందుకు, చూపిస్తా పదా అంటూ భాగ్యమ్మ ఆ రోజు రానమ్మని తీసుకొని ఇంటికి వెళ్ళి అక్కడ ఒక బ్యాగ్ చూపించి దాన్ని జిప్పు తీసి చూడమని చెప్తుంది రాణమ్మ. ఆ బ్యాగ్ ఓపెన్ చేసి చూస్తే రాణమ్మ షాక్ అయి ఆ బ్యాగ్ కింద పడేస్తుంది. ఇప్పుడు అర్థమైందా ఈ పని ఎవరు చేశారు అని భాగ్యమ్మ చెప్తుంది. ఇంకా లాభం లేదు, పిల్లాడి ఇంటి దగ్గర ఉండకూడదని రాణమ్మ అంటుంది. నీకు అభ్యంతరం లేకపోతే నాకు ఒక సహాయం చేస్తావా అని భాగ్యమ్మ రాగం అడుగుతుంది. ఆ చెప్పు, పర్లేదు, నాకు చేతనైన సహాయం నేను చేస్తానని రాణమ్మ అంటుంది. నా మనవడిని నీ దగ్గర పెంచుకుంటావా? ఇక్కడైతే వాడికి ఏ క్షణమైనా ప్రమాదమే, అదే నీ దగ్గరైతే తనకి ఏం కాదన్న నమ్మకం నాకు ఉంది అని భాగ్యమ్మ అంటుంది. కానీ అని రాణమ్మ ఏదో అనబోతుండగా, నాకు తెలుసు నీకు నీ పిల్లలు చేసిన దానికి అసలు పిల్లలంటేనే ఇష్టం పోయిందని, నీ దగ్గర తప్ప పిల్లాడికి ఎక్కడున్నా ప్రమాదమే, కాదనకు రాణమ్మ, అవసరమైతే నీ కాలు పట్టుకుంటానని రాణమ్మ కాళ్ళ మీద పడింది. దానికి రాణమ్మ భాగ్యమ్మ లేపి, ఏంటి పని, ఎవరి దగ్గర తలవంచ నువ్వేనా, అసలు నా కాళ్ళ మీద పడటం ఏంటి, సరే పిల్లాడి ఇంకా నా దగ్గరే పెరుగుతాడు అని అంటుంది. అలాగే ఈ విషయాలన్నీ ఎవరికీ నువ్వు తెలియచెప్పకూడదు అని రాణమ్మ భాగ్యమ్మతో అనుకుని హాస్పిటల్కి వెళ్ళిపోతారు. హాస్పిటల్లో పిల్లాడు ఇంకా స్పృహలోకి రాలేదు. అక్కడ ఉన్న కొందరు ఆడవాళ్ళు, ఏమైంది ఇప్పటిదాకా స్పృహలోకి రాకపోవడం ఏంటి, ఏదో జరిగే ఉంటుంది, లేకపోతే పాలు ఇవ్వకపోతే ఇలా అయిపోతారా, మరీ విడ్డూరం కాకపోతేను అని గుసగుసలు ఆడుకుంటున్నారు. అలా అక్కడ ఉన్నవారు గొనుక్కుంటున్నప్పుడు రాణమ్మ భాగ్యమ్మ వచ్చారు. ఆ గొనుగుడు విని వారికి ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. అప్పుడే హాస్పిటల్ దగ్గరికి ఒక కారు వచ్చింది. ఆ కారు నుంచి ఒక ముసలాయన దిగాడు. ఆయన హాస్పిటల్ లోపలికి వెళ్తూ ఉంటే అక్కడ ఆ హాస్పిటల్లో ఉన్న డాక్టర్లు, నర్సులు అందరూ కూడా ఆయన దగ్గరికి వచ్చి ఆయనకి స్వాగతం పలుకుతూ పూల బొకేలు ఇచ్చి ఆయన్ని డాక్టర్ రూమ్లోకి తీసుకుని వెళ్ళి ఆయన్ని అక్కడ సీట్లో కూర్చోపెట్టారు. అబ్బా, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు ఈ ఫార్మాలిటీస్, నేను మామూలు మనిషినే కదా అని ఆ ముసలాయన అంటాడు. దానికి అక్కడ ఉన్న ఒక డాక్టర్, సార్ మీరు మా గురువులు, మాలో ఉన్న ప్రతిభను గుర్తించి మాతో ఈ హాస్పిటల్ని పెట్టించారు, అలాంటిది మీకు మేము ఎంత చేసినా తక్కువే, మీకు మేము ఈ జన్మంతా రుణపడి ఉంటాం. అలా వాళ్ళు ఏదో మాట్లాడుకుంటూ ఉంటే అప్పుడే భాగ్యమ్మ డోర్ కొంచెం తెరిచి డాక్టర్ గారు లోపలికి రావచ్చా అని అడుగుతుంది. అక్కడ ఉన్న ఒక డాక్టర్, ఏమ్మా కనపడట్లేదా, పెద్ద మనుషులు వచ్చి కూర్చున్నారు, తర్వాత రాపో అని అంటాడు. ఆమె వెళ్ళబోతూ ఉంటే అమ్మో ఒక నిమిషం ఆగండి అని అక్కడ ఉన్న ముసలాయన అంటాడు. దానికి భాగ్యమ్మ అక్కడే నిలబడి ఉంటుంది. చూడండి డాక్టర్స్, మీకు నేను చెప్పిందేంటి, మీరు చేసేదేంటి, ఏ విషయమైనా కానీ పేషెంట్ తర్వాతనే అని చెప్పాను కదా, ఇప్పుడు నేను ఉన్నానని ఆమె బాధను మీరు పట్టించుకోరా అని అక్కడే ఉన్న డాక్టర్స్కి క్లాస్ తీసుకుంటాడు. నేను కూడా వస్తాను పదమ్మా అంటూ ఆ ముసలాయన కూడా భాగ్యమ్మతో పాటు వెళ్తాడు. డాక్టర్లు కూడా వాళ్ళతో పాటుగా వెళ్తారు. ఆ ముసలాయన పిల్లాడిని అలా కాసేపు తీక్షణంగా చూసి డాక్టర్ వైపు చూసి ఏమైంది పిల్లాడికి అని అడుగుతాడు. అక్కడ ఉన్న ఒక డాక్టర్, అదే సార్, పొద్దున్న మీరు రాగానే మిమ్మల్ని కనుక్కొని ఒక ఆపరేషన్ చేశాం కదా, ఆ ఫిట్స్ మందు తాగిన పిల్లాడు ఈ బాబునే అని అంటాడు. ఆ ముసలాయన ఈ బాబు రిపోర్ట్లు ఇటు ఇవ్వండి అని అడుగుతాడు. భాగ్యమ్మ రిపోర్ట్లు ఇచ్చి చూడమని చెప్తుంది. ఆ ముసలాయన రిపోర్ట్లు చూసి పేపర్ మీద ఒక ఇంజెక్షన్ అలాగే రెండు ట్యాబ్లెట్స్ రాశారు. భాగ్యమ్మ వెంటనే తీసుకొచ్చి ఆయనకి ఇస్తుంది. ఆ ముసలాయన పిల్లవానికి ఇంజెక్షన్ చేసి, ఏం పర్లేదమ్మా, ఇంకొక పది నిమిషాలు తనకి స్పృహ వచ్చేస్తుంది, మీరు కంగారు పడకండి భాగ్యమ్మతో చెప్తాడు. దానికి భాగ్యమ్మ తన రెండు చేతులు జోడించి ఆయనకి దండం పెడుతూ, మీ అందరికీ వందనాలండి, నా మనముడిని బ్రతికించారు అని అంటూ ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. అంటే ఆనంద బాష్పాలన్నమాట. ఆ ముసలాయన తనని చూసి, ఆ ముస ఆయన కూడా సీనియర్ డాక్టర్ రామచంద్రారావు, మేము అయితే ప్రస్తుతానికి తాత్కాలికంగా ఈ పిల్లవాడిని కాపాడగలిగామమ్మా, కానీ పూర్తిగా అయితే కాపాడుకోవాల్సిన బాధ్యత మాత్రం మీ మీదనే ఉంది. ఈ పిల్లాడు ఎంత సంతోషంగా ఉండగలిగితే అంత సంతోషంగా ఉంచండి, అదే మంచిది అతనికి. కానీ ఏమాత్రం తేడా వచ్చినా పిల్లాడికి ఫిట్స్ వస్తాయి, జాగ్రత్త అని భాగ్యమ్మకి చెప్తాడు ఆ డాక్టర్. దానికి భాగ్యమ్మ, సరే డాక్టర్ గారు, నా మనవడిని నా ఊపిరి ఉన్నంతకాలం బంగారంలా చూసుకుంటానండి అని చెప్తుంది ఆ ముసలాయనకి. అవును, చిన్నపిల్లాడికి ఫిట్స్ మందు తాగించింది ఎవరని ఆ ముసలాయన భాగ్యంని అడుగుతాడు. దానికి భాగ్యం ఏడుస్తూ విషయం మొత్తం అతనికి చెప్తుంది. అలాగే అక్కడున్న ఇంకొక డాక్టర్ గారికి కూడా చెప్తుంది. విషయం విన్న ఆ డాక్టర్ షాక్ అయ్యి, అసలు మనుషులైన వాళ్ళు కొంచెం కూడా బుద్ధి జాలి అనేది లేదా వాళ్ళకి అని గట్టిగా ఒక్కసారి అరిచేస్తాడు. దానికి భాగ్యమ్మ, ప్లీజ్ డాక్టర్, మీరు అలా అరవకండి, ఈ విషయం ఎవరికీ తెలియకూడదు, ముఖ్యంగా నా కోడలికి అసలు తెలియకూడదు. తనకి ఈ విషయం తెలిస్తే తను అసలు తట్టుకోలేదు. ఇప్పుడిప్పుడే నా కోడలు నవ్వుతోంది, ఆ నవ్వును మీరు దూరం చేయకండి, తనను మళ్ళీ బాధల్లోకి నేను నెట్టివేయలేను, ప్లీజ్ తనకి ఏమీ తెలియకూడదని అంటూనే కింద పడి ఏడుస్తూ ఉంటుంది. తల మీద కొట్టుకుంటూ అంతా వాడి కర్మ అనుకుంటూ ఉంటుంది ఆ ముసలాయన. సరే అమ్మా, నేను అర్థం చేసుకోగలను మీ బాధ, మేమెవరికి ఈ విషయం గురించి చెప్పంలే, కానీ ఒక్క మాట, పిల్లాడు ఉన్న పరిస్థితుల్లో తనని మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ముఖ్యంగా ఆ పిల్లాడి తల మీద ఎవరు కొట్టకూడదు, అలాగే ఆ పిల్లాడికి ఎక్కువ బాధ కూడా కలగకూడదు. ఏమైనా కొంచెం తేడా జరిగినా సరే పిల్లాడి ప్రాణానికి ప్రమాదం, జాగ్రత్త అని భాగ్యమ్మకు చెప్తాడు. భాగ్యమ్మ ఏడుస్తూ రెండు చేతులు జోడించి దండం పెడుతుంది. అంతలో భాగ్యమ్మకు ఆ ముసలాయనకి ఒక ఏడుపు వినపడి బెడ్ మీద చూస్తారు. అక్కడ పిల్లాడికి స్పృహ వచ్చి ఏడుస్తూ ఉన్నాడు. భాగ్యమ్మ త్వరగా లేచి పిల్లాడి దగ్గరికి వెళ్ళి బాబుని తీసుకుని నవ్వుతూ, నా బంగారం మా కోసం లేచొచ్చావా నాన్న అని అంటూ పిల్లాడిని పట్టుకుని అంతే ముఖం మీద ముద్దులు పెడుతూ ఉంటుంది. ఆ ముసలాయన కూడా బాబుని తీసుకుని, హే లిటిల్ చైల్డ్, నువ్వు నిజంగా సూపర్ బుజ్జి, మీ నాన్నమ్మని ఇట్లే నవ్వించేశావని ముద్దు పెట్టుకుంటాడు. పిల్లాడు కూడా డాక్టర్ని చూసి నవ్వుతున్నాడు. ఆయనకి చాలా సంతోషం వేసింది. సరే రేపు వీళ్ళని డిశ్చార్జ్ చేయండి, అండ్ ఇంకో విషయం, వాళ్ళ దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోవద్దని ఆ డాక్టర్ ఆనంద్కి చెప్తాడు. ఆయన భాగ్యమ్మ దగ్గర పిల్లాడిని ఎత్తుకొని, ఈ బాబు నాకు చాలా బాగా నచ్చాడు, అందుకే నా లిటిల్ బేబీకి నేను ఇచ్చే గిఫ్ట్ ఇది అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆయనతో పాటు ఆనంద్ గారు కూడా వెళ్ళిపోతారు.
వీళ్ళు ఉన్నది ఐసీయూలో కాబట్టి బయట ఎవరికి వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో కూడా అర్థం కాదు. తర్వాత అందరూ వచ్చి పిల్లాడిని చూస్తారు. సుగుణకుమారి అయితే పిల్లాడిని రాత్రంతా కూడా వదలకుండా అక్కడే పడుకుండిపోతుంది. తర్వాత రోజు పిల్లాడిని డిశ్చార్జ్ చేశారు. అందరూ ఇంటికి వెళ్ళిపోతారు. రెండు రోజులు గడిచాయి. తర్వాత రోజు రాణెమ్మ పిల్లోడిని తీసుకొని వెళ్ళటానికి పెదపాలెం వచ్చింది. భాగ్యమ్మ సుగుణకుమారికి మాణిక్యరావుకి ఏదో ఒకటి చెప్పి పిల్లాన్ని రాణెమ్మతో పంపించేసింది. భాగ్యమ్మ ఇక నా మనవడికి ఇంకే బాధ లేదు, నా మనవడి బాధ తీరింది. కానీ అసలు ఈ పని చేయాల్సిన వాళ్ళ పని చూడాలి ఇప్పుడు అని మనసులోనే అనుకుంది. భాగ్యమ్మకి అప్పుడు తెలియదు తన మనవడికి అన్ని బాధలు తీరిపోతాయని అనుకుంది. కానీ ఆ పిల్లాడికి అక్కడ బాధ తప్ప ఇంకేమీ ఉండదని. తర్వాత రాణెమ్మ ప్రేమ్ని ఇంటికి తీసుకుని వెళ్ళిపోయింది. ప్రేమ్ని మంచం మీద పడుకోబెట్టి ఒక్కతే కూర్చొని ప్రేమ్ని చూస్తోంది. ఎలా ఉండాల్సిన వాడు ఎలా ఉన్నాడు, తల తన తల్లిదండ్రుల దగ్గర సంతోషంగా ఆడుతూ పాడుతూ తిరగాల్సిన వాడు ఇక్కడ ఇలా బాధలు పడుతున్నాడు. అంతా నా వల్లే. ఇక్కడ వీళ్ళు నిన్ను ఏం చేసినా నేనేం అనలేకపోతున్నాను. ఒకవేళ నేనేమైనా అంటే నన్ను బయటికి గెంటేస్తారు. ఈ వయసులో నేను ఎక్కడికి అని వెళ్ళేది, ఎలా అని బ్రతికేది? అందుకే నేనేం మాట్లాడలేకపోతున్నాను రా, నన్ను క్షమించని మనసులోనే అనుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయింది. తర్వాత అర్ధరాత్రి ప్రేమ్కి స్పృహ వచ్చింది. కానీ తనకి చాలా తలనొప్పిగా ఉంది, చాలా నీరసంగా కూడా ఉంటుంది. పొద్దున్నుంచి ఏం తినలేదు కదా, బాగా ఆకలేస్తోంది ప్రేమ్కి. ప్రేమ్ వంటగదిలోకి వెళ్తాడు. కానీ అక్కడ అన్నం అంతా అయిపోయి ఉంటుంది. తినడానికి ఏమైనా తినడానికి ఏమైనా ఉన్నాయేమో అని మొత్తం చూస్తాడు. కానీ ఏమీ దొరకవు ప్రేమ్కి. చివరిగా హాల్లో ఫ్రూట్స్ కనపడతాయి. ఇవి ఎక్కడివని ఆలోచిస్తే పొద్దున పెద్ద మావయ్యలు పిల్లల కోసం తీసుకొచ్చారు కదా అనుకుని వాటిలో ఒక కాయ తీసుకుంటాడు. ఆ కాయని తినబోతుండగా పొద్దున పెద్ద మామయ్య కొట్టిన విషయం గుర్తుకొచ్చి ఆ కాయను అక్కడ పెట్టేసి ఎప్పట్లాగే మంచినీరు తాగి వెళ్ళి పడుకుంటాడు. తను నిద్రపోతుంటే వచ్చిన కలలో ప్రేమ్ కలలో చాలామంది పెద్ద పెద్ద వాళ్ళు, అలాగే డబ్బున్న ధనవంతులందరూ ఒక ఆడిటోరియంలో కూర్చునున్నారు. కూర్చున్న వారందరూ కూడా ఒక రకమైన ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు. తర్వాత ఇంత పెద్ద సామ్రాజ్యానికి వారసుడు ఎవరా అని. అప్పుడే స్టేజ్ మీద నుంచి మైక్ మీద సౌండ్ వినపడడంతో అందరూ స్టేజ్ మీదకే చూశారు. అక్కడ మైక్ పట్టుకొని ఒక ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన చాలా హుందాగా రాజసంగా కనిపిస్తున్నారు. అలాగే సంవత్సరానికి కొన్ని వేల కోట్ల టర్నోవర్ ఉన్నా కూడా కొంచెం కూడా గర్వం లే కనిపించట్లేదు ఆయనలో. ఇంతలో ఆయన మైక్ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు కాదు, తెలుగులోనే ఉంటుంది, గమనించగలరు. హలో లేడీస్ అండ్ జెంటిల్మెన్, ఇక్కడ కూర్చున్న వారందరికీ కూడా నా నమస్కారాలు. అలాగే మా ఆహ్వానాన్ని సమ్మతించి ఇక్కడికి వచ్చినందుకు అందరికీ నా ధన్యవాదాలు. నాకు ఏ విషయమైనా నాంచకుండా స్ట్రైట్గా మాట్లాడడమే అలవాటు. సో లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. అసలు విషయానికి వస్తే ఇంత పెద్ద సామ్రాజ్యానికి వారసుడు ఎవరా అన్న మీ సందేహం మీ అందరి ముఖాల్లో కొట్టొచ్చినట్టుగా తెలుస్తోంది. నా తర్వాత నా వారసుడిగా నా కొడుకు కార్తీక్ని చేస్తానని మీరు అనుకుని ఉండొచ్చు. కానీ నా కార్తీక్ చిన్న కొడుకు. మీకెవరికీ తెలియని విషయం ఏంటంటే కార్తీక్ కంటే ముందే నాకు ఒక కొడుకున్నాడు. అతను నా పెద్ద కొడుకు. అతడే నా సామ్రాజ్యానికి వారసుడు. అతను ఎవరో కాదు, సూర్యదేవర విక్రమ్ కృష్ణ అని చెప్పగానే అప్పుడే ఆరుగురు సెక్యూరిటీ మధ్య ఒక ఇరవై ఎనిమిదేళ్ల కుర్రాడు, white colour shirt with black colour pant, అలాగే షర్ట్ మీద లైట్ బ్లూ కలర్ సూట్ వేసుకుని ఒక చేతికి వాచి, మరో చేతికి బ్రాస్లెట్ పెట్టుకుని స్టేజీ మీదకి నడుస్తున్నాడు. ఆ అబ్బాయి ముఖం కనిపించట్లేదు, ఆ సెక్యూరిటీ అడ్డంగా ఉన్నారు కాబట్టి. స్టేజ్ మీదకి వెళ్ళాక ఆరుగురు సెక్యూరిటీ వాళ్ళు అతని వెనక్కి వెళ్ళి నించుంటారు. ఆ ముఖం చూద్దాం అనుకునే టైంకి రేయ్ ప్రేమ్ లేవరా లేవరా అని వినిపించేసరికి ప్రేమ్ లేచి కూర్చున్నాడు. నిద్ర లేపింది ఎవరా అని చూస్తే ఎదురుగా ప్రేమ్ వాళ్ళ మిస్ లతా మేడం వచ్చి కూర్చొనున్నారు. ప్రేమ్ వాళ్ళ మేడంని చూసి, మిస్ మీరా, మీరు మొన్న ఇచ్చిన హోంవర్క్ మొత్తం కంప్లీట్ చేసేసాను మిస్ అని అన్నాడు. లతా మేడం ప్రేమ్ని చూసి వాడి మాటలకు నవ్వి, ఏమైంది, నిన్న కింద పడ్డావంట కదా, ఇప్పుడు ఎలా ఉంది నీకు అని అడుగుతుంది. ప్రేమ్ కూడా ఉత్సాహంగా, మీరు నవ్వితే చాలా బాగుంటారు మిస్ అని అంటాడు. లతా మేడం ప్రేమ్ని చూసి, రేయ్ ప్రేమ్, నేనేం అడిగాను నువ్వేం చెప్తున్నావు అని అంటుంది. ప్రేమ్ లతా మేడంతో, మరి లేదంటే ఏంటి మిస్, నన్ను చూడండి, నేను ఎంత బాగున్నాను, ఎంత హుషారుగా ఉన్నాను, ఇలా చూశాక కూడా మీరు ప్రశ్నలేంటి అని అంటాడు. లతా మేడం ప్రేమ్తో, నీ గురించి తెలిసి కూడా నిన్ను అడిగాను చూడు, నాకు బుద్ధి తక్కువరా అని అంటుంది. ప్రేమ్ లతా మేడంతో, మిస్ మీకు బుద్ధి తక్కువైందా, ఎక్కడ దొరుకుతుందో చెప్పండి, నేను వెళ్ళి తీసుకొచ్చేస్తాను అని అంటాడు. లతా మేడం ప్రేమ్ని పట్టుకొని, నీకు ఉండే కొద్ది మాటలు కూడా ఎక్కువైపోతున్నాయి, నీకు దెబ్బలు పడాల్సిందే అని చెప్పి ప్రేమ్కి చక్కిలి గింతలు పెడుతుంది. ప్రేమ్కి ఆ చక్కిలి గింతలు నవ్వుతూనే ఉంటాడు. నవ్వుతూ ఉన్న ప్రేమ్ని చూస్తుంటే చాలా క్యూట్గా ఉన్నాడు. సరే ప్రేమ్ జాగ్రత్త, నేను వెళ్తాను, స్కూల్కి టైం అవుతోంది కదా అని లతా మేడం అంటారు. మేడం వెళ్తూ ఉంటే అలానే చూస్తుండిపోయాడు ప్రేమ్. కొద్దిసేపటికి లేచి బ్రష్ చేసుకుంటుండగా ప్రేమ్కి ఆ కల గుర్తొస్తుంది. అసలు ఏంటబ్బా ఆ కల, పోయి పోయి నాకే ఎందుకు వచ్చింది ఈ కలలో, అసలు నేను ఎక్కడున్నాను, ఏంటో కలలు కూడా నన్ను ప్రశాంతంగా ఉండనివ్వట్లేదు, ఏం చేస్తాం అంతా నా కర్మ అని అనుకొని బ్రష్ చేసి ఇంట్లోకి వెళ్ళిపోయాడు. తర్వాత ఒక చోటు దగ్గర ఒక అతను చాలా వేగంగా కారులో వెళ్తున్నాడు. కొద్దిసేపటికి ఆ బిల్డింగ్ దగ్గర కారు ఆపాడు. బిల్డింగ్ మీద మహాదేవన్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ అని పేరుంది. అతను లోపలికి వెళ్ళి ఎండి మూర్తి గారిని కలవాలని రిసెప్షన్లో చెప్తాడు. అక్కడ ఉన్న వాళ్ళు అతన్ని కూర్చోమని చెప్పి ఎండి గారికి ఫోన్ చేసి విషయం చెప్తారు. ఆయన అతని లోపలికి రమ్మంటాడు. అతను ఎండి క్యాబిన్లోకి వెళ్ళి అక్కడ కూర్చుంటాడు. అప్పుడే మూర్తి గారు లోపలికి వచ్చి ఏంటి శేఖర్ విషయం అని అడుగుతాడు. అతను, సార్ ఆ భాగ్యమ్మ పేపర్స్ని డాక్టర్ ఆనంద్ దగ్గర పెట్టిందని అంటాడు. అవునా, ఆనంద్ దగ్గర పెట్టిందా ఆ పేపర్స్, మరి అతనికి విషయం మొత్తం తెలుసా అని అడిగాడు మూర్తి. అవును సార్, భాగ్యం అన్ని విషయాలు చెప్పే ఆనంద్కి ఆ పేపర్స్ ఇచ్చింది. మరి ఈ విషయం సార్కి ఎలా చెప్పాలని అర్థం కావట్లేదని అంటాడు అతను. సరే మరి జాగ్రత్తగా ఆనంద్ని గమనిస్తూ ఉండు, సార్తో నేను మాట్లాడతాను, అలాగే ఆ పిల్లాడి సంగతి ఏంటి అని అడిగాడు శేఖర్. సరే మూర్తి గారు, ఆ ఆనంద్ని కనిపెడుతూ ఉంటాను, కానీ నాకు ఒక డౌట్, పిల్లాడు ఏం చేశాడు పాపం, అక్కడ ఆ పిల్లాడు ఇప్పటికే నరకం చూస్తూ ఉన్నాడు, ఆ పిల్లాడితో సార్కి ఏం పని అని అడుగుతాడు. తప్పదు శేఖర్, సార్కి ఆ ల్యాండ్ పేపర్స్ కావాలి, అలాగే ఆ పనికి కూడా ఎవరూ ఆటంకం ఉండకూడదు. ఇప్పుడు ఆ పేపర్స్ సార్కి ఇచ్చినా కూడా మెయిన్ ప్రాబ్లంగా ఆ పిల్లాడే కనపడతాడు. ఆ పిల్లాడు ఉన్నంత కాలం ఆ ల్యాండ్ సాధించుకోవడం ఎవరితరం కాదు. అందుకే ఆ పిల్లాడికి ఇరవై ఒక్క ఏళ్ళు నిండాక వాడితోనే ఆ పేపర్స్ ఇప్పించుకొని వాడిని చంపేయాలని సార్ ఆలోచన అంటాడు మూర్తి. సార్ అప్పటి వరకు బ్రతికుంటారా అని అడుగుతారు మూర్తిగారు. ఆయన చనిపోయినా ఆయన కొడుకు లైన్లోకి వస్తాడంతే అంటాడు శేఖర్. వామ్మో, అంత దుర్మార్గుడా, మూర్తిగారు హా వాడే. పాపం మూర్తిగారు, ఆ పిల్లాడు జీవితం అంతా కష్టాలే అనుకుంటే మళ్ళీ ఇప్పుడు ఆ పిల్లాడిని చంపించడం న్యాయమా అని అంటాడు అతను. మనం ఏం చేయలేం శేఖర్. సరే నాకు మీటింగ్ ఉంది, నేను వెళ్ళాలి, నువ్వు నీ పని చూడు ఇంకా. సరే సార్ నేను వెళ్తాను ఇంకా అని చెప్పి శేఖర్ వెళ్ళిపోతాడు. మూర్తిగారు కూడా మీటింగ్కి వెళ్ళిపోతారు. ఒక వారం తర్వాత ప్రేమ్కి గాయం తగ్గిపోయింది. ఆ తర్వాత నుంచి స్కూల్కి వెళ్ళిపోయాడు. స్కూల్లో మాత్రం స్నేహితులతో కలిసి ఆడుకుంటూ లతా మేడం గారితో సరదా సరదాగా ఉంటూ హ్యాపీగా ఉంటాడు ప్రేమ్. స్కూల్ అయిపోయి ఇంటికి వెళ్ళాక ఇంట్లో ఉన్న వాళ్ళు ఏదైనా చెప్తే చేయడం, లేదా ఎవరైనా తిడితే తిట్టించుకోవడం, కొడితే కొట్టించుకోవడం, ఇలా సాగిపోతుంది ప్రేమ్ జీవితం. రోజులు గడుస్తున్నాయి. అక్టోబర్ వచ్చింది. దసరా సెలవులు వచ్చేసాయి. స్కూల్కి పది రోజులు సెలవులు ఇచ్చారు. దసరా సెలవులకి పిల్లలందరూ సంతోషంగా తమ ఊర్లు వెళ్ళిపోతారు. కానీ ప్రేమ్ జీవితానికి మాత్రం ఆ సెలవుల్లోనే పెద్ద ప్రమాదం ఉందని ఎవరూ కనిపెట్టలేకపోయారు. అసలు ఆ కలకి ప్రేమ్కి ఉన్న సంబంధం ఏంటి? ప్రేమ్కి ప్రేమ్కి రాబోయే ఆ ప్రమాదం ఏంటి? అసలు శేఖర్, మూర్తి ఇంకా వీళ్ళంతా కూడా ఎవరు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.